పరిపాలన దిశగా పనిచేయండి, ఉద్యోగులకు దిశానిర్దేశం. అధికారులు తమ ప్రతిభ సమ అంటే తమ ప్రతిభను సమస్యల పరిష్కారంపై దృష్టి పెట్టాలి. రెవెన్యూ సమస్యల పరిష్కారానికి ప్రణాళికతో ముందుకు వెళ్ళాలి. అధికారుల సమీక్షా సమావేశంలో సీఎం చంద్రబాబు దిశానిర్దేశం అన్నమాట. సో ఉద్యోగులకు సంబంధించి చంద్రబాబు గారు మీటింగ్ అయితే పెట్టారు. ఇందులో వారికి దిశానిర్దేశం చేయడం జరిగింది. ప్రజలకు సుపరిపాలన అందించేందుకు అధికారులు సత్వ అలసత్వం వీడి అంకితాభావంతో బాధ్యతతో పనిచేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. కుప్పం నుంచి రోజు మూడు రోజుల పర్యటనలో భాగంగా ఆయన ఆయన అయితే ఈ విధంగా మీటింగ్ అయితే పెట్టడం జరిగింది. ఇందులో ముఖ్యమంత్రి మాట్లాడుతూ ప్రభుత్వ సేవలు ప్రజలకు సంతృప్తి స్థాయిలో చేరవేసేందుకు అధికారుల బాధ్యతతో పనిచేయాలని, సుపరిపాలన అందించేందుకు అలసత్వం వీడి పనిచేయాలని ఆయన అన్నారు. ప్రధానంగా రెవెన్యూ సమస్యల పరిష్కారంపై ప్రత్యేక శ్రద్ధ దృష్టి సారించాలన్నారు. ప్రణాళికతో ముందుకు వెళ్లి పరిష్కారం చూపాలన్నారు. ఎక్కడా తాగునీటి సమస్య తలెత్తే అవకాశం లేకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలన్నారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అన్ని విషయాలకు సంబంధించి ఉద్యోగులకైతే దిశానిర్దేశం చేయడం జరిగిందనమాట. ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులైతే వారి ఏదైతే వారికి చేయాల్సిన వారి వారికి ఇచ్చిన కేటాయించిన విధులు ఉంటాయో ఆ విధులు సక్రమంగా చేయాలని చెప్పేసి వారికి చేయాలి. ఎవరన్నా కూడా ఆ విధులు సక్రమంగా నిర్వర్తించకుండా చేయకపోతే వారిపై చర్యలు అయితే ఉంటాయని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.